చిత్తూరులో బాలిక‌పై అత్యాచారం, పోలీసుల అదుపులో నిందితులు. మైనర్ బాలికపై అత్యాచార ఘటనలో సెల్ ఫోన్లో 7 వీడియో క్లిప్స్ గుర్తించినట్లు సమాచారం. రహస్య ప్రాంతంలో విచారిస్తున్నట్లు సమాచారం. నగరవనం మరికొంతమందిని వేధించిన నిందితులు లోతుగా విచారిస్తున్న పోలీసులు. ఫారెస్ట్ సిబ్బంది అంటూ నగరవనం పార్కుకు వచ్చే వారిని వేధింపులకు గురి చేసిన కిషోర్, మహేష్, హేమంత్.
జరిగింది చెప్పాను రా.
చెప్పురా. తొడుక్కొంబి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేసి మ్యాటర్.
ఎవరు? ముగ్గురునా? వాళ్ళిద్దరు చెప్పలేదా? నువ్వురా? ఏమండి, ఎన్ని చెప్పు పెట్టుకున్నారు ఆ పిల్ల? ఆ? గట్టిగా చెప్పు.
వినపడలేదు.
కొంచెం
ఓపెన్ అయిపోరా. జరిగింది చెప్పారు అట్లా అంతే. జరిగింది చెప్పే.
జరిగింది చెప్పాను రా.
చెప్పురా. తొడుక్కొంబి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేసి మ్యాటర్.
ఎవరు? ముగ్గురునా? వాళ్ళిద్దరు చెప్పలేదా? నువ్వురా? ఏమండి, ఎన్ని చెప్పు పెట్టుకున్నారు ఆ పిల్ల? ఆ? గట్టిగా చెప్పు.
వినపడలేదు.
కొంచెం.